Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో మన వంటింట్లోని మనకున్న కంగారుకి చాలా తప్పులు చేస్తూ ఉంటాం కదా. అందులోని ముఖ్యంగా ఏంటంటే ఈ గుడ్లు అన్నవి పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే మనం ఫ్రిడ్జ్ నుంచి తీసేటప్పుడు కానీ, లేకపోతే ఇంట్లోని చిన్నపిల్లలు పొరపాటున చూసుకోనో లేకపోతే చూసుకోకపోవచ్చు, అలా పడేస్తూ ఉంటారు కదా. మనం ఏంటంటే వాళ్ళ మీద అరవడం, అరే ఏంటి ఇప్పుడు ఇది క్లీన్ చేయాలా, దీన్ని క్లీన్ చేసినా సరే ఆ నీచు వాసన అన్నది నీచు వాసన అన్నది కూడా పోకుండా ఉంటుంది అనమాట. ఎలా పోగొట్టాలని చెప్పి చాలా చాలా దాని మీద సబ్బు యూజ్ చేస్తూ ఉంటారు, లేకపోతే షాంపూలు వేస్తూ ఉంటారు. ఇంకా లేదంటే మనం ఏంటంటే డిస్ డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర యూజ్ చేసే సర్ఫ్ ఎక్సెల్ కానీ ఇట్లాంటి ప్రోడక్ట్స్ ఉంటాయి కదా బట్టలకి యూజ్ చేసేవి, అలాంటివి వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. అయినా సరే దాని నుంచి ఏర్పడిన ఆ జిడ్డు కానీ ఆ నీచు వాసన కానీ పోదనమాట. అరే మరి ఏం చేయాలి అనుకుంటున్నారా? సో చాలా అంటే చాలా సింపుల్ టిప్ని వాళ్ళు మీకు అయితే చెప్పడం జరుగుతుంది. సో డెఫినెట్గా దీన్ని అయితే తప్పకుండా అందరి ఇళ్ళల్లో కూడా యూజ్ చేయండి. సో మనం ఏంటంటే పొరపాటున ఈ కోడిగుడ్డు అనేది జారిపోవడం లేకపోతే పడిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలా పడిపోయినప్పుడు ఏంటంటే ముందుగా దాని మీద సాల్ట్ అనేది వేయాలన్నమాట. వెంటనే మీరు ఏ క్లాత్తోని దాన్ని తుడిచేయడం వల్ల ఏంటంటే ఆ యొక్క పార్టే కాకుండా మొత్తం మీరు ఆ ఉన్న స్పేస్ అంతా కూడా స్మెల్ వచ్చేటట్టు ఆ క్లీన్ చేయడం వల్ల మొత్తం కూడా అది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. దానివల్ల క్లాత్స్ పాడైపోతూ ఉంటాయి, మీ చేతులు పాడైపోతూ ఉంటాయి, చాలా ఏమంటారు గందరగోళంగా ఉంటుంది. మీకు అసలు ఒక సెకండ్ ఏం అర్థం కాదు, అరే ఏంటి ఇలా అయిపోయింది, నెక్స్ట్ ఎవరైనా వస్తే పరిస్థితి ఏంటి, తిడతారేమో అనే భయం ఒకవైపు. సో ఏంటంటే ముందుగా ఆ గుడ్డు పడినప్పుడు వెంటనే దాని మీద సాల్ట్ వేసుకోండి. మనకి ఏంటంటే ఇంట్లో దొరికే సాల్ట్ కన్నా కల్లుప్పు ఉంటుంది కదా, సో పెద్ద సాల్ట్ అంటారు. సో ఆ యొక్క సాల్ట్ ఏదైతే ఉంటుందో ఈ ఇది పడినప్పుడు దాని మీద వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేసిన తర్వాత అది మంచిగా ఈ యొక్క స్మెల్ ఏదైతే ఉందో ఎగ్ నుంచి రిలీజ్ అయ్యే స్మెల్ ఏదైతే ఉంటుందో దాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో అది అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వెంటనే మీరు ఏంటంటే ఒక క్లాత్తో కానీ జస్ట్ అలా క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టేస్తే మీకు ఎటువంటి ఆ యొక్క నీచు వాసన కానీ లేకపోతే అక్కడ ఏర్పడిన ఆ జిడ్డు కానీ ఎటువంటిది కూడా నెక్స్ట్ మీకు ఉండదు అనమాట. వెంటనే క్లీన్ అయిపోతుంది. సో మంచి రిజల్ట్ మీకు కనిపిస్తుంది అనమాట వెంటనే ఇన్స్టెంట్గా. సో ఈ విషయం తెలియక చాలా మంది ఇంత ఇంతకు ముందు నేను మీకు చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్ యొక్క సోప్స్ కానీ షాంపూస్ కానీ లేకపోతే డిటర్జెంట్స్ యూజ్ చేస్తూ ఉంటారు ఈ యొక్క స్మెల్ పోవడానికి. దాని తర్వాత రూమ్ ఫ్రెషనర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి అన్ని కూడా అవాయిడ్ చేయండి. నేను చెప్పింది ఈ టిప్ ఏదైతే ఉందో డెఫినెట్గా మీరు ఏమంటారు ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయినప్పుడు వెంటనే కంగారు పడిపోకుండా ఏం చేయాలి, మన వంటింట్లోని ఎటువంటి టిప్ని యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది అని చెప్పి మనం కానీ ఒక్క సెకండ్ ఆలోచించి కంగారు అన్నది కూడా పక్కన పెడితే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. దానివల్ల మనకి ఏంటంటే ఇన్స్టెంట్గా మళ్ళీ అటువంటి తప్పు ఏదైనా సరే రిపీట్ అయినా సరే మనకి ఏంటంటే వెంటనే దాని నుంచి గెట్అవుట్ అయిపోవడానికి అంటే గెట్ ఆఫ్ అయిపోవడానికి కూడా మంచిగా ఈ యొక్క మైండ్ కూడా ఫస్ట్ రిఫ్రెష్గా పెట్టుకోవాలి. వెంటనే మనం కంగారు పడిపోవడం కానీ అట్లా ఏం చేయకుండా ఇటువంటివి జరిగేటప్పుడు లేదా చిన్నపిల్లలు ఇటువంటివి పొరపాటును చేసేటప్పుడు కూడా ఏంటంటే వన్ సెకండ్ మనం ఆలోచించి మన వంటింట్లోనే ఎటువంటి టిప్ యూజ్ చేస్తే ఎటువంటి రిజల్ట్ ఏర్పడుతుంది, ఎటువంటివి మంచివి అని చెప్పి ఆ, ఇలాంటి చిన్న చిన్నవి అన్నది మన ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటే చాలా మంచిదన్నమాట. సో ఈసారి ఎవరైనా సరే ఇటువంటి ప్రాబ్లమ్ని కానీ ఫేస్ చేస్తే ఆ, వెంటనే ఈ టిప్ మీకు కానీ ఏమంటారు ఐడియా వచ్చినా సరే వెంటనే దీన్ని డెఫినెట్గా యూజ్ చేయండి అండ్ మంచి రిజల్ట్ మీరు కూడా పొందండి. సో ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి Today Tomorrow channel. Thanks for watching.